రైట్, నిర్మల్ జిల్లాలో నకిలీ నోట్ల కలకలం సృష్టించింది. గాంధీ కూరగాయల మార్కెట్లో వృద్ధ వ్యాపారికి ఓ వ్యక్తి 200 రూపాయల నకిలీ నోట్లు ఇచ్చి నువ్వులు కొనుగోలు చేశాడు. ఇక కూరగాయల వ్యాపారి చిల్లర కోసం వేరే షాపునకు వెళ్లగా సదరు వ్యాపారి దొంగ నోట్లను చెప్పాడు. దీంతో మోసపోయానని గ్రహించిన కూరగాయల వ్యాపారి ఆవేదన వ్యక్తం చేశాడు. నిర్మల్ జిల్లాలో నకిలీ నోట్ల కలకలం సృష్టించింది. గాంధీ కూరగాయల మార్కెట్లో వృద్ధ వ్యాపారికి ఓ వ్యక్తి 200 రూపాయల నకిలీ నోట్లు ఇచ్చి నువ్వులు కొనుగోలు చేశాడు. ఇక కూరగాయల వ్యాపారి చిల్లర కోసం వేరే షాపునకు వెళ్లగా సదరు వ్యాపారి దొంగ నోట్లను చెప్పాడు. దీంతో మోసపోయానని గ్రహించిన కూరగాయల వ్యాపారి ఆవేదన వ్యక్తం చేశాడు. నిర్మల్ జిల్లాలో నకిలీ నోట్ల కలకలం సృష్టించింది. కూరగాయల మార్కెట్లో వృద్ధ వ్యాపారికి ఓ వ్యక్తి 200 రూపాయల నకిలీ నోట్లు ఇచ్చి నువ్వులు కొనుగోలు చేశాడు. ఇక కూరగాయల వ్యాపారి చిల్లర కోసం వేరే షాపునకు వెళ్లగా సదరు వ్యాపారి దొంగ నోట్లని చెప్పాడు. దీంతో మోసపోయానని గ్రహించిన కూరగాయల వ్యాపారి ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక ఈ దొంగ నోటుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. డీటెయిల్స్ శ్రీనివాస్. రైట్ శ్రీనివాస్.
నిర్మల్ జిల్లాలో దొంగ నోట్ల కలకలం అయితే రేపింది. ఒక ఏదైతే నిర్మల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ లో వృద్ధ రైతు వద్దకు వచ్చినటువంటి కొందరు వ్యక్తులు మొదట తమ దగ్గర ఉన్నటువంటి 200 నోట్నిచ్చి 4 కిలోలకు సంబంధించినటువంటి టమాటాలు కొన్నట్టుగానైతే ఇటు వృద్ధ రైతు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే అతని దగ్గర మొదట టమాటాలు తీసుకున్నటువంటి వ్యక్తి 200 రూపాయల నోటు ఇవ్వగా 130 రూపాయలకు సంబంధించినటువంటి తనకు రావాల్సిన డబ్బులు తీసుకొని మిగతా 70 రూపాయలు అతనికి ఇచ్చినట్టుగానైతే తెలుస్తుంది. అనంతరం మరొక వ్యక్తి కూడా అతని దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్నటువంటి నువ్వులను కొనుగోలు చేశాడు. అతనికి 200 రూపాయల నోటు ఇవ్వడంతో తనకు అత్యవసరం ఉన్న నేపథ్యంలో పక్కన షాప్ లో ఉన్న వారి వద్దకి ఆ చిల్లర నిమిత్తం వెళ్ళగా వారు ఇవి దొంగ నోట్లుగానైతే చెప్పిన సందర్భంలో ఒక్కసారిగానైతే వృద్ధ రైతు అయితే ఆందోళన పడ్డ పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గతంలో కూడా చూసాం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇటు మంచిర్యాలలో కానీ ఆదిలాబాద్ లో కూడా కూరగాయల మార్కెట్ లో ఇటు 500, 200 దొంగ రోడ్ల నోట్లయితే కలకలం అయితే రేపాయి. అదేవిధంగా ఈ రోజు నిర్మల్లో కూడా ఏదైతే వృద్ధ ఇటు అమ్మ వస్తువు ఈ వృద్ధులను టార్గెట్ చేసుకునే ఇటువంటి వారు వారి దగ్గర కూరగాయలను తీసుకుంటూ దాదాపుగా వారు 500 లేదా 200 రూపాయలు ఉంటే వారికి 100 రూపాయల వరకు సరుకులను కొనుగోలు చేస్తూ మిగతాయి కూడా వారి దగ్గర నుంచి తీసుకెళ్తున్న పరిస్థితులు అయితే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. అయితే ఇదే విషయాన్ని కూరగాయల మార్కెట్ కు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ పోలీసుల దృష్టికి తీసుకువెళ్లడంతో అయితే స్థానికంగా అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల్లోనైతే ఇటు చూసే ప్రయత్నం అయితే పోలీసులు అయితే చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. మరోవైపు ఇటు కూరగాయల వ్యాపారులు కూడా చెప్తున్నది కూడా ఒకటే, ఇటువంటి అంటే 200 నోట్లు కానీ 500 నోట్లు కనుక ఎవరైనా ఇస్తే పూర్తిగా వాటిని పరీక్షించిన తర్వాతనే చూసుకున్న తర్వాత ఆ కొనుగోలు చేసే వ్యక్తికి అమ్మకాలు చేయాలనేసి కూడా వారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరొకసారి ఇటువంటి ఘటనలు జరగకుండా కూడా పోలీసు శాఖ చర్యలు తీసుకోవాలనేసి ఇటు కూరగాయల మార్కెట్ వ్యాపారులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
అయితే శ్రీనివాస్, మరి పోలీసులు ఏమంటున్నారు? అలాగే అక్కడక్కడ దొంగ నోట్లు కలకలం రేపుతున్న సమయంలో ఇలాంటివి మరిన్ని వెలుగు చూసే అవకాశం కూడా ఉండొచ్చు. మరి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? పోలీసులు ఏమంటున్నారు?
రజన, దాదాపుగా గత కొద్ది రోజుల క్రితం అంటే 6 నెలల క్రితం అయితే ఇదే ఇటువంటి సంఘటన ఇటు మంచిర్యాల కూరగాయల మార్కెట్ లో కూడా జరిగింది. అయితే ఈ దొంగ నోట్లకు సంబంధించి కేవలం కూరగాయల అమ్ముకునే వ్యాపారులనే ఇటు అమ్మకపుదారులను అది కూడా కేవలం వృద్ధ మహిళలను లేదా వృద్ధ రైతులను మాత్రమే టార్గెట్ చేస్తూ కూడా ఇటువంటి ఘటనలు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వారికి పూర్తిగా నోట్ల గురించి అంటే దొంగ నోటు లేదా అసలు నోటుకు సంబంధించి తేడా తెలియకపోవడం, అటువంటి వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తూ ఇటువంటి ఘటనలకైతే దొంగ నోట్ల మార్పిడి ముఠా అయితే పాల్పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గతంలో కూడా ఉమ్మడి జిల్లాలో కొన్ని చోట్లలో దొంగ నోట్లు పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు పోలీస్ శాఖ కూడా ఈ దొంగ నోట్ల కలకలంతో అయితే మరొక మారు కూడా ఇటు వ్యాపారులకు హెచ్చరికలు చేస్తూనే కేసులు నమోదు చేస్తున్నారు. అంతేకాకుండా వాటికి సంబంధించి పూర్తి ఎవిడెన్స్ రాబట్టిన తర్వాత చర్యలు తీసుకుంటామనేసి ఇటు పోలీస్ శాఖ తరఫున కూడా చెప్తున్నారు. Regina.
Right, thank you Srinivas.